మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి గారిని, జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని.
ఎందుకని? మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
ఎందుకని?
రామకృష్ణ యాదవ్.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం.
ఎందుకని?
వెంకటేశ్వర్లు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డిని, జూలకంటి బ్రహ్మారెడ్డి.
ఎందుకని? మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
నేనైతే బ్రహ్మారెడ్డి.
ఎందుకు? మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి గెలిపించు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి గారు.
ఎందుకు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి గారు.
ఎందుకని?
దుర్గా మేడం.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.
ఎందుకని? మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారండి.
ఎందుకని? మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మేము బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం.
ఎందుకనమ్మా? మీ పేరు?
వస్తపూరి నాగయ్య.
ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
బ్రహ్మారెడ్డిని.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి.
ఎందుకని? మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు? ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.